కొన్ని వేల మంది బిగ్ బాస్ వీడియోలు చేస్తూ ఉన్నారు, చాలా మంది ఫేమస్ వాళ్ళు ఉన్నారు. నా మాటలు ఎవరికి చేరుతాయో ఎవరికి నచ్చుతాయో నాకు తెలియదు, కానీ మరీ ఒకరికి బయాస్డ్గా డెసిషన్స్ తీసుకుంటే మాత్రం ఒక బిగ్ బాస్ లవర్గా బాధ అనిపిస్తుంది. పని పాట లేని వాళ్ళే చూస్తారంటారు, సీరియల్సో లేకపోతే రీల్సో లేకపోతే ఇంకోటి ఇంకోటో కాదు. నాకు నచ్చింది నేను చూస్తున్నాను, నాకు నచ్చింది అనిపించింది దాని గురించి మాట్లాడడంలో వన్ ఆఫ్ వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గా నాకు అనిపించింది నేను చెప్పాలనుకుంటున్నాను. భరణి గారు ఈరోజు ప్రోమోలో చెప్పిన మాట నాకు చాలా హర్టింగ్ అనిపించింది. ఎందుకో కళ్యాణ్ పూర్తిగా తనూజ కంట్రోల్లో వెళ్ళిపోతున్నాడు అని అనిపిస్తోంది. తను కూర్చోమంటే కూర్చున్నాడు, లేమంటే లేస్తున్నాడు అని. అరే, తనూజ కళ్యాణ్ కోసం నిలబడి అందరి ముందు ఈవెన్ తనకు ప్రియారిటీ ఉన్నటువంటి రీతు, ఇమాన్యుయల్, డిమాన్ ఇందరున్న కళ్యాణ్కి అగేన్స్ట్ గా ఎవరు వెళ్తే వాళ్ళని టార్గెట్ చేస్తారని తనకి చెయ్యి అంత నొప్పున్న బాల్ ఎలా విసిరింది. అందరూ తనని సలార్ సినిమాలో కాటేరమ్మ కూతురుతో అయితే కట్అవుట్లు వేయించారు, లైక్ రీల్స్ చేశారు. అది చూసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. కానీ కొద్ది రోజులుగా భరణి గారు కంప్లీట్ తనూజాని అవుట్ ఫోకస్ చేయాలని మనసులో గట్టిగా అనుకున్నాడు. అందుకే కళ్యాణ్ తనతో ఉంటే బలమని కళ్యాణ్ని తనూజాని దూరం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అది మిగతా వాళ్ళకి నెగిటివ్గా, ముఖ్యంగా ఇమాన్యుయల్కి, డిమాన్ వీళ్ళందరి సపోర్ట్తో కళ్యాణ్ ఉన్నాడు. కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్ ఇద్దరు కలిసి గేమ్ ఆడతారు. అండ్ ఇప్పుడు కళ్యాణ్ పవన్ కోసం కూడా నిలబడుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ పవర్ని డిస్టర్బ్ చేయాలని భరణి మాస్టర్ ప్లాన్ అయితే వేస్తున్నాడు. అందుకోసం ఫస్ట్ కాయిన్ గా తనూజాకి ఆపోజిట్ గా సంజనాని మూవ్ చేశాడు. సంజనాని సపరేట్ గా తీసుకెళ్లి ఇమాన్యుయల్ కి అలాగే తనూజాకి అపోజ్ గా మాట్లాడుతున్నారు. ఈవెన్ ఇమాన్యుయల్ గురించిన నెగటివ్ మైండ్ సంజనాకి రావడానికి కారణం భరణి కాదంటారా? అఫ్ కోర్స్ ఇప్పుడు భరణి గారు అంత ర్యాష్గా నాన్న అని పిలిచి అంత ప్రేమగా మాట్లాడుతుంది. మీకోసం చాలా టాస్కుల్లో ఈవెన్ మిగతా వాళ్ళతో సైతం పోటీ పడింది. మరి అలాంటి తనూజాని ఇలా బ్యాక్ బిచింగ్ చేయడం భరణి గారు నిజంగా మీకంటే దివ్యానయమేమో. డైరెక్ట్ గానే ఫైట్ చేసింది. ఈవెన్ భరణి గారు మీరు మాట్లాడిన ఈ మాట ఈవెన్ మీ సొంత కూతురు మీ ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చదు. అసలు ఎలా మాట్లాడతారండి భరణి గారు మరి అంత అన్యాయంగా? సంజన గారేమో కంప్లీట్ దానికి ఆపోజిట్ గా చేస్తున్నారు. అండ్ ఇమాన్యుయల్ ఖచ్చితంగా టేక్ ఓవర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ భరణి గారికి మీరు అక్కడ వేసే బాల్స్ తన ఫ్రెండ్ అయిన తనుజాకి వేసే తప్పేంటండి? అండ్ ఖచ్చితంగా అన్నీ మీకే వేయాలా? సంజన గారు మీకే ఫేవర్ చేసి వచ్చి కళ్యాణ్ మీకే ఫేవర్ చేస్తే అంటే తనకి సపోర్ట్ చేసిన వ్యక్తికి సపోర్ట్ చేస్తే అది తను కంట్రోల్లో ఉంచేసినట్టేనా? అది ఎలా కంట్రోల్లో ఉంచినట్టు అవుతుందో నాకైతే అర్థం కావడం లేదు. ఏ కళ్యాణ్ కోసం తనుజ అప్పుడు ఆడితే మాత్రం అందరూ ఏమైనా అసలు ఈవెన్ హోస్ట్ కూడా మెచ్చుకోలేదు. ఈవెన్ కళ్యాణ్ తప్ప తనకి ఒక హెల్ప్ చేసినందుకు ఎవరికీ అంత సంతోషం అనిపించలే, అంతగా నిలబడింది. అలాగే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి మీ చేత కూడా తనకి పాజిటివ్గా ఉండేలా చేసింది. అలాంటి కళ్యాణ్ ఇప్పుడు తనూజాకి అవసరమైన చోట హెల్ప్ చేస్తే తప్ప తనకి ఇష్టమైన వాళ్ళకి సపోర్ట్ చేసుకోవడమే కదా సంచాలక యొక్క అంటే అక్కడ బాల్ వేసే వాళ్ళ డెసిషన్.
అలాగే కదా చేస్తారు. మరి భరణి గారు ఇంత ఘోరంగా అయితే టాస్క్ ఆడతారని అనుకోలే. బయటికి వెళ్ళి వచ్చారు బయటికి వెళ్ళి వచ్చారని అందరంటే మీకోసం మాట్లాడి, అవసరం లేకపోయినా మీకోసం మాట్లాడింది చూడు తనూజ. ఇంత అన్యాయంగా చేస్తారా? నమ్మిన వాళ్ళని ముంచేయడంలో బిగ్ బాస్ ఈ టాస్క్లో ఇది ఫెయిర్ కాదు బిగ్ బాస్ అన్నప్పుడే నాకు అర్థమైంది సంథింగ్ ఏదో అనిపిస్తుంది అని. బట్ ఆ మాట మాట్లాడడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం. ఇక తనూజ కోసం ఎవరు స్టాండ్ తీసుకున్నారండి? ఈవెన్ కళ్యాణ్ కూడా నేను సంచాలకుగా ఉన్నప్పుడు ఏమీ చేయలేను, బయాస్డ్గా సంచాలక్ నిర్ణయం తీసుకున్నారు. ఎన్నిసార్లు తీసుకున్నారండి? తన ఫేవరబుల్ చాలా ఏంది స్టార్టింగ్ ఓనర్స్ టెనెంట్స్ టాస్క్ ఉన్నప్పటి నుంచి టాస్క్లో వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఉంటే డెసిషన్ సంచాలక వాళ్ళు అన్ఫేర్గా తీసుకున్న డెసిషన్స్ లేవా? ఈవెన్ కళ్యాణ్ కూడా దాన్ని నేరుగానే చెప్పారు, because he's a loyal. And Tanuja కూడా చాలా సార్లు అపోజ్ చేసింది సంచాలకుగా ఖచ్చితంగా డెసిషన్ తీసుకోవాలని. తన ఫ్రెండ్స్ ఉన్నా సరే తీసుకోవాల్సిన డెసిషన్ పర్ఫెక్ట్ గా తీసుకుంది. అసలు ఫస్ట్ లో కళ్యాణ్ అంటే ఎవరో తెలియనటువంటి స్టేజ్ నుంచి తనతో గేమ్ ఎలా ఆడాలో నేర్పించి తనని ముందుకు తీసుకొచ్చింది తనూజ అని. తనని ఎవరు కూడా ఏమైనా అంటే తన మనసులో నన్ను ఏమన్నా అన్నా కూడా తనూజ మీద నాకు క్లారిటీ ఉంది, ఎప్పటికీ నా మనసులో తన ప్లేస్ ఇదే అని కళ్యాణ్ క్లారిటీ ఇచ్చారు. తనకి ఫీలింగ్స్ కళ్యాణ్కి తనూజ మీద ఉన్నాయి. బట్ తనూజ నిన్నటి ఎపిసోడ్లో కూడా డిమాండ్తో అంటోంది, ఒక మనిషి నాకు సపోర్ట్గా ఉండి ప్రతి విషయంలో ఉన్నంత మాత్రాన దాన్ని లవ్వే అనాలా, ఫ్రెండ్షిప్ కాదానంటే డిమాన్ అంటాడు, ఆ ప్రతి ఒక్కరికి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉండలేం కదా, మన లైఫ్ మంది అని చెప్పి నువ్వు లైట్ తీసుకో అని చెప్పి చెప్తారు. అంటే తన మనసులో కళ్యాణ్ తన మీద ప్రేమ పెంచుకుంటున్నాడు, లేకపోతే మనకు అలాంటి ఫీలింగ్ వస్తుంది, లేదా చూసే వాళ్ళు అలా అనుకుంటారు, బట్ మన క్యారెక్టర్ ఇది కదా అని తనకి తాను చెప్పుకుంటూ ఉంటుంది. అంటే ఆ ఫైర్ స్టార్మ్స్ వచ్చినప్పుడు నా మీద చెయ్యేస్తే తీసేయమని చెప్పాను, చిరాకు పడ్డాను, అదంతా తన మీద నెగిటివ్ వెళ్ళింది, తను ఫీల్ అవుతోంది. బట్ కళ్యాణ్కి సంబంధించిన ఫాలోవర్స్ ఏం చేస్తున్నారు తెలుసా? దాన్ని మాత్రమే కట్ చేసుకొని కావాలనే ఆ రోజు కళ్యాణ్ని డామినేట్ చేసింది, ఇది చేసిందని. బట్ కళ్యాణ్కి క్లీన్ చిట్ ఇచ్చిన వ్యక్తి ఎవరు? అదే తనూజ. కాబట్టే కళ్యాణ్ స్టిల్ తనతో ఉన్నాడు. ఇప్పటికైనా మారండి రబ్బా, ఎప్పుడు చూసినా నెగిటివిటీనా? ఏం ఒకసారి ఒక అమ్మాయికి కప్పొస్తే ఏమైపోతుంది ఏమైపోతుంది అని. ఇప్పుడు కళ్యాణ్ అసలు ఊరు పేరు తెలియకుండా వచ్చారు. ఈ రోజు తన క్యారెక్టర్ ఎలా షైన్ చేసింది, behind a successful man there is a women అన్నట్టుగా వాళ్ళిద్దరూ ఉన్నారు. మరి మీకు లేనటువంటి ఆ ఆలోచన ఎలా మీరు ఇంత అఘోరంగా ఆలోచిస్తున్నారని తనుజాకి తెలిస్తే తనకున్న మెంటాలిటీకి she'll clean up house in the house బయటకు వచ్చేస్తుంది. కొంచెమైనా ఆలోచించండి. తనూజ ఖచ్చితంగా ఈ సీజన్ విన్నర్ అవ్వాలి, అప్పుడే బిగ్ బాస్కు జస్టిఫికేషన్.